ఎవరిని అడిగి బస్సులో చికెన్ లెగ్ పీస్ దుకాణం పెట్టావే ముసల్దానా?
మాటలు మర్యాదగా మాట్లాడు పోలీసని. రెచ్చిపోతే రెండు కాళ్ళు ఇరిచి వాటితో కూడా లెగ్ పీస్ చేసి అమ్మేస్తా. తస్మాత్ జాగ్రత్త.
ఎవరిని అడిగి బస్సులో దోశ బండి పెట్టావే ముసల్దానా?
నా దగ్గర ఆధార్ కార్డు ఉందే పోలీస్ దానా, అన్ని మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే బస్సు నుండి బయటికి దొబ్బుతా.
ఏయ్ ముసలి, ఏకంగా బస్సులోనే దుకాణం పెట్టేశావా?
ఏం చేయమంటారు మేడం, రోడ్డు మీద కంటే బస్సులోనే వ్యాపారం బాగా జరుగుతుంది.
పక్కకు జరగండి, కస్టమర్స్ వెయిటింగ్ అక్కడ.
ఎవరిని అడిగి బస్సులో రొయ్యల బండి పెట్టావే ముసల్దానా? అన్ని మూసుకోనుంటే నీకు కూడా ఒక ప్లేట్ రొయ్యల ఫ్రై ఫ్రీగా ఇస్తా. కాదని లొల్లి చేస్తే నీ బొక్కలు జోరు చేసి కుక్కలకేస్తా, జాగ్రత్త.
ఎవరిని అడిగి బస్సులో చికెన్ బిర్యానీ అమ్ముతున్నావే ముసల్దానా?
ఎవరిని అడగాల్సిన అవసరం లేదురా సుంటా, నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే బయటికి గెంటేస్తా.
ప్రెగ్నెంట్ అయ్యుండి ఎందుకమ్మా బస్సులో వస్తున్నావు? డెలివరీ అయ్యేలోపు హాస్పిటల్ ఖర్చులకి ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందనే భయంతోని ఫ్రీ బస్సులో హాస్పిటల్కి వెళ్తున్నా.
మా అమ్మ చేసిన పనికి నేను బస్సులోనే పుట్టిస్తానేమో. నువ్వే నన్ను కాపాడాలి దేవుడా, ప్లీజ్.
హేయ్ దొడ్డబ్బాయి, నీ టికెట్ చూపించు.
మగవాళ్ళ బస్సులో నీకేం పనే? మళ్ళీ సిగ్గు లేకుండా దొడ్డబ్బాయిని టికెట్ అడుగుతున్నావు.
ఏయ్, బస్సులో పానీపూరి స్టాల్ పెట్టావా?
నా దగ్గర ఆధార్ కార్డు ఉంది మరియు ఇక్కడ చాలా మంది కస్టమర్లు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ డబ్బా.
ఏంటమ్మా బస్సులో పూల వ్యాపారం పెట్టావు?
అదే, ఇక్కడైతే అమ్మలక్కల ముచ్చట్లు ఆడుకుంటూ వ్యాపారం చేసేయొచ్చు.